ఎన్టీ రామారావు గారి రెండో భార్య లక్ష్మి పార్వతి. అంతకు మునుపు లక్ష్మి పార్వతి అంటే ఎవరికి ఏమీ తెలీదు. కానీ ఆ దివంగత నేత పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె జీవితానికి ఒక అర్థం, పరమార్థం వచ్చిందని చాలామంది అనుకుంటుంటారు. కానీ వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవటం వల్ల కొంతమంది మాత్రం చాలా నష్టపోయినట్టు తెలుస్తుంది. అయితే కొంతమంది అనే కన్నా లక్ష్మి పార్వతి మొదటి భర్త చాలా నష్టపోయారు అని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎన్టీ రామారావు గారి మొదటి భార్య బసవతారకం గారు చనిపోయారు. ఆ తర్వాత చాలా రోజులు ఆయన ఒంటరితనాన్ని భరించిన తర్వాత ఒక శిష్యురాలుగా పరిచయమైంది లక్ష్మి పార్వతి ఎన్టీ రామారావు గారికి. తన బయోపిక్ రాస్తానని, తన బయోగ్రఫీ రాస్తానని, నాకు చాలా ఇంట్రెస్ట్ అని, సాహిత్యం మీద సంస్కృతం మీద ఎంతో అవగాహన ఉన్న లక్ష్మీ పార్వతి ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఆయన్ని కలవటం, ఆయన మొదట్లో ఒప్పుకోకపోవడం, ఆ తర్వాత చిన్నగా ఆయనకి ఆ ఆ ఒక్క సాహిత్యం మీద ఇంట్రెస్ట్ కలగటం, ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఆ సాహిత్యాన్ని పూర్తి చేయటం, ఆ ఆ సమయంలో వీళ్ళిద్దరి మధ్య ఏర్పడిన బంధమే పెళ్లిగా మారటం జరిగింది. అయితే నిజానికి మనం గమనించవలసింది ఏంటి అంటే లక్ష్మీపార్వతి మొదటి భర్త వీరగ్రంథం సుబ్బారావు గారు. అయితే ఈయన అంతర్జాతీయంగా హరికథలు చెప్పే ఒక గొప్ప ఖ్యాతి ఉన్న వ్యక్తి, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఈయనకి రాని విద్య అంటూ ఏమీ లేదని తెలుసుకోవచ్చు. సరస్వతీ పుత్రుడు అంటే కరెక్ట్గా ఉంటుందేమో. అయితే పెళ్లి చేసుకున్న తర్వాత ఈయన లక్ష్మీ పార్వతి గారిని ఎంతో బాగా చూసుకున్నారని తెలుస్తుంది. అయితే ఈయనకి చదువు మీద, సాహిత్యం మీద, తెలుగు భాష మీద ఎంతో ఉన్న మక్కువతో లక్ష్మీ పార్వతికి ఆయన ఆయన సాహిత్యం మీద ఎంబీఏలు, ఎంఏలు, ఎంఫిల్లు చేయించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే చాలా రోజులు ఆయన ఇక్కడే హరికథ కాలక్షేపం చెప్పుకుంటూ ఉండేవాడు. అయితే ఆయన హరికథ చెప్తే ఎవరైనా సరే మంత్రముగ్ధులు అవ్వాల్సిందే. మొదటిగా ఆయన వీధి వీధుల్లో చెప్పుకునే ఆయన ఒక హరికథల ప్ర ప్రసంగం ఆ తర్వాత జాతీయంగా, అంతర్జాతీయంగా కూడా వెళ్ళిపోయింది. అయితే ఆయన చాలా రేడియోల్లో వాటిల్లో కూడా ఆయన హరికథలు చెప్తూ వచ్చారు. ఇక ఒకానొక సమయంలో ఆయన ఎన్టీ రామారావు గారిని కలవాల్సి వచ్చింది. అది ఎంత గమ్మత్తుగా జరిగింది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆయన ఆ నోట ఈ నోట ఒక గొప్ప హరికథ హరికథ వ్యక్తిగా తెల్ చెప్పబడే వీరగ్రంథం సుబ్బారావు గారు ఒకానొక సమయంలో ఆయనకి అమెరికా అవకాశం వచ్చింది. అది కూడా పంతొమ్మిది వందల ఎనభైలో మొదట్లో. అయితే అప్పటికి అమెరికా స్పెల్లింగ్ కూడా ఎవరికి తెలియదు. అలాంటిది ఆయన హరికథ చెప్పడానికి అమెరికా వెళ్ళటం, అమెరికా వెళ్ళాలి అన్న ఒక అవకాశం వచ్చినప్పుడు ఆయన ఎంతగానో ఆనందపడ్డారు. అంతేకాకుండా ఆయన చాలా రకాలుగా ఎంతో కృషి చేశారు. అయితే ఈ విషయం పక్కకి పెడితే ఎన్టీ రామారావు గారి ఎన్టీ రామారావు గారిని పెళ్లి చేసుకున్న లక్ష్మీ పార్వతి మాత్రం ఆయన నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నారని, నాకు ఆ పెళ్లి ఇష్టం లేదని చెప్పడంతో అప్పటికే లక్ష్మీ పార్వతి ఎన్టీ రామారావు గారి భార్య అయ్యడంతో ఆ ఆయన కొద్దిగా కొన్ని హింసలు, కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు పడాల్సి వచ్చింది లక్ష్మీపార్వతి మొదటి భర్త వీరగ్రంథం సుబ్బారావు గారు. అయితే అప్పటికి కూడా నేను ఎటువంటి ఎటువంటి తప్పు చేయలేదని, మీరు నన్ను కొట్టినా చంపినా కూడా నేను ఒకటే మాట మీద నిలబడతాను అన్న వ్యక్తుల్లో ఆయన ప్రథముడు అని చెప్పుకోవచ్చు. ఆ విషయం పక్కకు పెడితే ఆయన్ని ఎన్టీ రామారావు ఆయన్ని అమెరికా తీసుకువెళ్ళిన ఏకైక వ్యక్తి ఎవరో తెలుసా అండి? మన అక్కినేని నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయ ఆయనకి ఈయన వీరగ్రంథం గారి హరికథలంటే ఎంతో ఇష్టం. అలాగా కాలక్షేపం చేసుకుంటూ వెళ్ళిన వెళ్ళడం కాదు, ఆయనకంటూ ఒక గొప్పతనం రావాలి అంటూ ఆయనే అమెరికాకి ఈయన్ని పంపించారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అక్కడ జరిగే తెలుగు మహాసభల్లో కూడా ఈయన ఒక ప్రసంగం ప్రస్తావన రావటం, ఆ తర్వాత ఈయన హరికథలు చెప్పడం కూడా చాలా చాలా త్వరగా జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే అప్పటికే నాలుగైదు సార్లు ఆయన వెళ్ళారు. ఇక ఒకానొక సమయంలో తెలుగు మహాసభలకి వచ్చిన ఈయన్ని అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గరుండి కూడా మరి రిసీవ్ చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అంత ఇష్టం అక్కినేని గారికి ఈయన ప్రసంగాలన్నా ఈయన హరికథలన్నా. అయితే ఇక చివరాఖరికి ఆయన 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 లక్ష్మీ పార్వతి నుంచి విడిపోయిన తర్వాత కూడా ఆయన చాలా రోజులు హరికథలు చెప్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా లక్ష్మీ పార్వతిని తప్పు పట్టడం కానీ, ఏ రకంగానూ ఆమెను ఇబ్బంది పట్టడం కానీ చేయలేదు. అంత గొప్ప ఔన్నత్యం ఉన్న వ్యక్తి ఆయన. అయితే ఇక ఇంకా అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే ఆయనకి ఎంతో ఇష్టం, గౌరవం, ప్రేమ, ఒక మంచి స్నేహితుడిగా భావిస్తూ ఉంటారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా వీరగ్రంథం సుబ్బారావు గారు అంటే ఎంతో ఇష్టం. ఆయనంటే అమితమైన గౌరవం, ఆయన హరికథలంటే ఎంతో ఇష్టం. ఆయన హరికథలు ఇంకా ఖ్యాతి పొందాలని ఆయన ఎంతగానో ప్రయత్నించారు. అలాగే ఆ పేరు ప్రతిష్టలు వచ్చాయి కూడా. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఒక మంచి స్నేహితుడి కన్నా గొప్ప సంబంధం ఇంకేమైనా ఉంటుందా? మీకు కూడా ఈ వీడియో చూసి ఏమైనా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.